శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి పుట్టమన్నుతోని పుడమియందు వెలిసిన దివ్య స్వరూపుడు. కోరుకున్న వారికి కొండంత ధైర్యాన్ని ప్రసాదించే దేవదేవుడు. అడిగిన వారికి అండగా నిలిచే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. మనస్సులో ఆయన నామాన్ని స్మరిస్తే చాలు మనల్ని ఎల్లవేళలా కాపాడే కరుణాస్వరూపుడు. కొంగు చాచి అడగాలే కానీ కోరిన వరాలను ప్రసాదించే కొండంత దేవుడు. భక్తితో కొలవాలే కానీ బాధలన్నీ తీర్చే బండారి దేవుడు. మనస్సులో ఎన్ని చింతలున్నా సరే మల్లికార్జున అని పిలిస్తే చాలు పలికేటి మహిమాన్విత లోలుడు. పసుపు బండారితో పట్నమేసినంత మాత్రాన పరవశించేటి ఆనంద స్వరూపుడు. బెల్లమన్నంతోటి నైవేద్యం సమర్పించినంత మాత్రాన బాధలన్నీ తొలగించే ఆత్మబంధువు. సట్టేడు వారాలు నిష్టగా పూజించాలే కానీ సర్వం తానే నడిపించే సుందర స్వరూపుడు.